అండి అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. సో కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ బనారస్ ఐటమ్ అండి. ఇది కూడా బనారస్ ఐటమే, ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్ అండి. ఒరిజినల్ క్వాలిటీ అండి, no imitations, pure original Banarasi కడ్డీ జార్జెట్. మీకు నార్మల్గా ప్రైజింగ్ వచ్చేటప్పటికి, వీటి ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీరు బయట తీసుకోవాలి అంటే ఈజీగా ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్ ఉంటుందండి. అస్సలు బనారస్ జార్జెట్ అంటే చెప్పవలసిన అవసరమే లేదండి. విత్ బ్రష్ మీనా బనారస్ జార్జెట్ ఒక ఎత్తు అయితే ఇది బ్రష్ మీనా అండి. శారీ వచ్చేటికి బ్రష్ మీనా వస్తుంది. సో బ్లౌజ్ అనేది మీకు ఈ మాదిరి ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా కూడా బ్యాక్ సైడ్ అంతా కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేటటువంటి వీవింగ్ అండి. So red colour, so plain blouse, హ్యాండ్స్కి బార్డర్. ఓవరాల్ లుక్ వచ్చేటికి మనకి మంచి రెడ్ కలర్లో శారీ ఆల్ ఓవర్ డిజైన్ అండి. కింద వచ్చేటికి బార్డర్ ఇలా వస్తుంది, నీట్ ఫినిషింగ్తో విత్ బ్రష్ మీనాతో వస్తుందండి. బ్రష్ మీనాతో మంచి మిర్చి రెడ్ కలర్. సో ఇవి వచ్చేటికి టోటల్ వచ్చి సిక్స్టీన్ శారీస్ ఆర్ ఫిఫ్టీన్ శారీసే ఉన్నాయి. మీకు క్లియర్గా చూపిస్తాము. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుకింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళుపాటు. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ప్యూర్ ఐటమ్ అనమాట. బనారస్ కడ్డీ జార్జెట్ రెడ్లో ఇది ఒక డిజైన్. అంటే ఈ కలర్లో ఉన్న డిజైన్స్ చూపిస్తాను. ఇది ఒక డిజైన్ ఉందండి రెడ్లో. వావ్, బ్యూటిఫుల్ అండి. Creeper design with brush Meena అండి. ఇదొక డిజైన్ రెడ్లో, ఇదొక డిజైన్ అయితే ఉంది. ఇదిగోండి, ఇదొక డిజైన్. ఇవి ఫ్రెష్ మిక్స్లు అండి. సో ఫ్రెష్ మిక్స్లు ఏమైనా నలిగి ఉంటే మీరు ఐరన్ చేయించుకోవాల్సిందే. ఫ్రెష్ మిక్స్లు, ఫ్రెష్ కాకుండా ఫ్రెష్ మిక్స్లు డ్యామేజెస్ రావు, కానీ నలిగినట్టు ఉంది అనే అనుమానం ఉంటే మాత్రం ఐరన్ చేయించుకోవాల్సినటువంటి శారీస్. సో చాలా డిమాండింగ్ ఐటమ్ అండి ఇది మాత్రం. జస్ట్ మనకి ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ శారీస్ తెచ్చుకోవడానికి చాలా సతమతం పడ్డాము అటువంటి కలెక్షన్. సో ఇంతవరకు మీరు చూస్తున్న వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ అండి. ఇవి వచ్చేటప్పటికి మీకు violet or wine colour, wine colour అండి. నేను ఒకసారి చూపిస్తాను ఏ కలర్కి ఎన్ని డిజైన్స్ ఏవేవి ఉన్నాయనేది మీకు క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం పైకి లాక్కో. సో ఇది ఇది శారీ ఓవరాల్ వచ్చేటికి ఇది కూడా బ్రష్ మీనా అండి. ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ అయితే ఇచ్చారు. వైన్ కలర్ అండి. వైన్లో టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదొక డిజైను, సో ఇదొక డిజైన్. పట్టుకో, ఇలాగ పట్టుకో. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, టూ డిజైన్సే ఉన్నాయండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి పర్ శారీ విత్ బ్రష్ మీనాలో. నార్మల్గా బుట్టి వస్తేనే sari two thousand two two అలా నడుస్తుందండి. విత్ బ్రష్ మీనా అంటే మీకు ఇంకా ప్రైజింగ్ ఎక్కువే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి టమాటా కలర్ అండి. ఒకలాంటి పింకిష్ రెడ్ అనమాట. టమాటా కలర్ అంటారు కదా, ఆ కలర్. టమాటా కలర్లో ఉన్న కలర్స్ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇది ఒక డిజైన్ ఉంది. ఫోన్కి రెడ్లా ఉంది కానీ రెడ్ కాదండి. ఇదిగోండి, రెడ్కి దీనికి వేరియేషన్ చూడండి ఎంత వేరియేషన్ ఉందో. సో పింక్, ఒక pinkish red, red టమాటా కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అండి.
ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయండి. దేనికైనా సరే బ్లౌజ్ ప్లెయినే వస్తుందండి, హ్యాండ్స్కి బార్డరే వస్తుంది. Pricing two thousand five hundred పడుతుంది పర్ శారీ. అది వైన్, అది వైన్, ఇది వైలెట్. సో ఫస్ట్ చూపించింది వైన్ అండి. మీరు కలర్స్ మెన్షన్ చేసి బుక్ చేసుకోండి. ఇది వైలెట్ అండి. సో ఇది వైలెట్, పర్పుల్ కాదండి, ఇది వైలెట్. పర్పుల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వైలెట్ అండి. శారీ ఓవరాల్ డిజైన్ చూసుకోండి, డిజైన్ బట్టి స్క్రీన్ షాట్ తీయండి. వైలెట్లో టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదొక డిజైన్, ఇదొక design. Each one sari pricing వచ్చేటికి two thousand five hundred అండి పర్ శారీ, ఫ్రీ షిప్మెంట్లో వస్తుంది. ఓకేనా? ఇది లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్ కలర్. సో ఇది డిజైన్ లావెండర్ కలర్కి ఇది డిజైన్. ఇప్పుడు మీరు చూసేది పర్పుల్ కలర్ అండి. సో పర్పుల్, ఇది పర్పుల్ కలర్. నేను ఒక్కసారి మూడు రంగులు పక్క పక్కన పెట్టి చూపిస్తానండి. మేము కరెక్ట్గా పంపించినా మళ్ళీ కలర్ వేరియేషన్ అనుకుంటారు. సో చూడండి, ఇది వైన్, ఇది వైలెట్, ఇది purple. So three saris variation ఉందండి. మళ్ళీ వచ్చాక ఇది వైలెట్టే కదా, ఇది వైన్ కాదు ఇలాంటి వద్దు. ఇదిగోండి, ఇది వైన్. డిజైన్స్ చూసుకోవచ్చు. అందుకే సేమ్ డిజైన్స్ మాత్రం నేను తీసుకురాలేదు, ఇలా కన్ఫ్యూజ్ అవుతారండి. ఈ వైన్లో ఏ డిజైన్స్ ఉన్నాయో చూసుకోండి. ఇది ఒక డిజైన్ ఉంది, ఇంకొక డిజైన్, టూ డిజైన్స్ వేరు వేరే. అదేవిధంగా ఒక్క నిమిషం ఉండు, లావెండర్ పక్క పెట్టేస్తున్నానండి. వైలె వైలెట్లో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, రెండు వేరు వేరు డిజైన్లే. అదేవిధంగా మీకు పర్పుల్లో ఇదిగోండి ఇలాగ ఇదొక డిజైన్ చూపించమా. సో ఇది ఒక డిజైన్ అండి. ఇది వైలెట్ డిజైన్ ఒకలానే ఉంది, ఇంచుమించు ఒకలాంటి డిజైనే. బట్ పర్పుల్కి మాకు ఐడియా ఉంటుంది కాబట్టి ఇది పర్పుల్ అని మేము క్లియర్గా చెప్తున్నామండి. ఇది పర్పుల్, ఇది ఒక డిజైన్. పర్పుల్లో త్రీ శారీస్ తేవడం జరిగిందండి. వైలెట్లో రెండు ఉన్నాయి, వైన్లో రెండు ఉన్నాయి, టమాటోలో మూడు రెండు ఉన్నాయి, రెడ్లో మూడు ఉన్నాయి. వై దాన్ని ఏమంటారు, సిల్వర్ లావెండర్ కలర్ ఒకటి. సో మీకు మళ్ళీ మూడు కలర్స్ వేరియేషన్ పెడతానండి. ఒకళ్ళిద్దరి కోసం క్లియర్గా చెప్పాలి, ఎందుకంటే మనం కరెక్ట్గా పంపించినా కూడా ఇబ్బంది ఉండకూడదు కదా ఎవరితోనూ. సో క్లియర్గా నేను కలర్స్ మీకు ఒక్కసారి నేను డిస్ప్లే చూపిస్తాను, కలర్ వేరియేషన్ చెప్తాను, డిజైన్స్ కూడా చూపిస్తాను క్లియర్గా. మీరు ఆ డిజైన్స్ మాత్రమే టిక్ మార్క్ చేసుకుని మాకు సెండ్ చేయండి. అండ్ ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్మెంట్ అయితే చేస్తాము, సిఓడి ఆప్షన్ లేదండి. సో కొత్త వాళ్ళు చాలామంది అడుగుతున్నారు ఎక్కడని చెప్పలేదు అని. మాది వచ్చేటప్పటికి చీరాల అండి. హ్యాండ్ స్టాకే మెయింటెనెన్స్ చేస్తాము, షాప్ లేదు మనకి. ఫోర్ ఇయర్స్ నుంచి హ్యాండ్ స్టాకే. సో ట్రస్ట్ చేసి తీసుకోవచ్చు. మన దగ్గర ట్రస్టెడ్ వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది కస్టమర్స్ బై చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం అండి. అందులో ఎటువంటి బాధ కూడా లేదు. కరెక్ట్గానే ప్రోడక్ట్ మీకు రీచ్ అవుతుంది. ఓకేనా? నెరవ అంతా సరిపోతుందండి. సో దానిలో కూడా ఎటువంటి డౌట్ లేదండి. పన్నాలు అంతా క్లియర్గా సరిపోతాయి. సో నేను ఒక్కసారి మీకు కలర్ వేరియేషన్స్ చూపిస్తానండి.
ఇదిగోండి వేరియేషన్స్ ఒక్కసారి చూడండి. వైన్, వైలెట్, పర్పుల్. సో మూడు వేరియేషన్ కలర్సే ఉన్నాయండి, మూడు వేరియేషన్లోనే ఉన్నాయి. పూర్తిగా డిఫరెంట్ అనమాట. వైన్ అయితే టూ పీసెసే ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్. వైలెట్లో కలవనే కలవదు. సో పర్పుల్ ఆర్ వైలెట్ కలిసినా కూడా మీకు ఇదిగోండి వేరియేషన్, చాలా వేరియేషన్ ఉంది ఈ విధంగా. సో చాలా వేరియేషన్ ఉందండి. ఇది వైలెట్, ఇది పర్పుల్. సో ఓకేనా, ఎందుకు అంటే కన్ఫ్యూజ్ అవ్వకూడదు కదా, అందుకని చెప్పేసి మీరు కలర్ బుక్ చేసుకునేటప్పుడు క్లియర్గా కలర్ అనేది చెప్పి బుక్ చేసుకోండి. ఇక్కడ వరకు మీరు కడ్డీ జార్జెట్ చూసారు కదా, ఇందులోనే మీకు రంకాట్ శారీస్ కూడా చూపించేస్తామండి. సో మీరు సెర్చ్ చేసుకోండి, స్టూడియోస్లో అట్లాగా పేజెస్లో చాలానే ప్రైస్ అయితే ఉన్నాయి ఈ శారీస్. మేము చెప్పడం కాదండి, చాలా మందికి తెలుసు. అండ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చీకు కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. రంకాట్ శారీస్ అండి, two thousand five hundred. Sari వచ్చేటికి పళ్ళు పాట అండి. శారీకి ఇలాగా టాజిల్స్ వస్తాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి per sari. And sky blue colour అండి. ఒకసారి ఇది పళ్ళు పాట అండి. సో ఓవరాల్ శారీ ఇలా వస్తుంది. బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. Two thousand five hundred per sari పడుతుందండి. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ ప్రైజింగ్ కూడా చాలా మందికి తెలుసు, మినిమం ఫైవ్ థౌజండ్ అబవే ఉంటాయి ఈ శారీస్. సో ఇది కూడా బ్లాక్ కలర్ అండి, మోస్ట్ బ్యూటిఫుల్ బ్లాక్, అదిరిపోయిందండి బ్లాక్ పళ్ళు పాట్. శారీ ఓవరాల్ వచ్చేటికి ఇలా గుర్రాల డిజైన్ లాగా ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా రెడ్ ఇవ్వాలండి, బట్ శారీలో వచ్చినటువంటి శారీని అంటే పింక్ కూడా బేస్ చేసుకుని ఇచ్చారనమాట. మనకి శారీలో పింక్ కూడా ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇలా పింక్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. So two thousand five hundred అండి sari price. So beautiful blue colour అండి, రామా బ్లూ పళ్ళు పాట్. శారీ ఓవరాల్ వచ్చేటికి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది మీకు పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇలా బెనారస్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు శారీ. సో ఇది కూడా అంతేనండి, చీకు కలర్ ఇది కూడా. సో పళ్ళు అండి, దీనికి టాజిల్స్ లేవు. చాలా బాగుంది శారీ. అంటే క్రీమ్ కలర్ అండి, చాలా హైలైట్ ఉంది శారీ. అండ్ బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా చక్కగా మీకు సేమ్ బార్డర్ అయితే ఇచ్చేసారు మీకు. చాలా బాగుంది శారీ. ఇది పేస్టల్ కలర్ అండి, పేస్టల్ కలర్ ఒకలాంటి గ్రేష్ బ్లూ అండి. కలర్ చాలా డిఫరెంట్, టోటలీ డిఫరెంట్. ఇది పళ్ళు పాట్. శారీ ఓవరాల్ ఎలా వస్తుందండి, ఇది శారీ ఓవరాల్ లుక్ ఎలా వస్తుంది.
వీటి ప్రైజెస్ చూసుకున్న తర్వాత చక్కగా బుకింగ్ అనేది చేసుకోండి, మిస్ అయితే చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది కూడా చిక్కు కలరేనండి. శారీకి టాజిల్స్ వచ్చాయి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఇలా వస్తుంది మీకు. అండ్ మనకి పింక్ కలర్లో బ్లౌజ్ అయితే బనారస్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. అది అయిపోయింది, బనారస్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ పళ్ళు పాట్, శారీ ఓవరాల్ బుట్టి వస్తుందండి. దీనికి చక్కగా బుట్టి కూడా వచ్చింది, శారీ మొత్తం వచ్చింది, బాగుంది. అండ్ దీనికి వచ్చేటికి ఇది బ్లౌజ్. ఓకేనా? సో ఉన్న అవైలబిలిటీ కలెక్షన్ అనేది మీకు చూపించడం జరిగింది. క్లియర్గా ఏ కలర్ కావాలనేది స్క్రీన్ షాట్ పెట్టండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.